Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం నిమ్మకాయ నిలవ పచ్చడి, అలాగే నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని ఎక్కువ నెలలు అలాగే నిల్వ చేసుకోవటం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. రసం కోసం నిమ్మకాయలని ఇలా ప్రెస్ చేస్తూ రుద్దినట్లయితే ఎక్కువ రసం ఈజీగా వచ్చేస్తుంది. నిలవ పచ్చడికి కానీ నిమ్మకాయ రసాన్ని నిల్వ చేసుకోవటానికి కానీ ఫస్ట్ నిమ్మకాయలని బాగా కడిగి శుభ్రంగా తుడిచి ఆరపెట్టుకున్న తర్వాత మాత్రమే జ్యూస్ కానీ పచ్చడి కానీ పెట్టుకుంటే చెడిపోకుండా ఉంటాయండి. మనకి రసానికి కావాల్సిన నిమ్మకాయలన్నీ ఇలాగే రుద్ది పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 40 వరకు చిన్న సైజు నిమ్మకాయలు చుక్కలు మచ్చలు లేకుండా ఏమాత్రం కలర్ చేంజ్ లేకుండా ఉన్న వాటిని తీసుకున్నానండి. నిమ్మకాయలు చేతిలోకి పట్టుకొని చూస్తే తోలు పలసగా మళ్ళా లైట్ గ్రీన్ కలర్లో కానీ లేదా ఎల్లో కలర్లో కానీ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా చుక్కలు మచ్చలు ఏమీ ఉండకూడదు. ఇలా చెక్ చేసుకుని చూడండి, చుక్కలు మచ్చలు ఎలా ఉన్నాయో సైడ్కి పడేసేయాలి. నిమ్మరసం ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయల నుంచి మాత్రమే రసం తీయాలి. చూడండి, కట్ చేస్తేనే స్కిన్ ఎంత పల్సగా ఉందో తెలుస్తుంది. రసం కూడా అంతే ఎక్కువగా ఉంటుందండి. కాయలు చిన్నవా పెద్దవా అని కాదు, రసం బాగా ఉండేవి చూసుకోవాలి. నిమ్మకాయలన్నీ సగానికి కట్ చేసుకున్న తర్వాత రసం తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మ చెక్క తీసుకొని నిమ్మకాయలు ప్రెస్ చేసే దానిలో వేసి ప్రెస్ చేసుకుంటే రసం వచ్చేస్తుంది. ఒక బౌల్లోకి పిండుకోవాలి. గింజలు నలగకుండా రసం పిండుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. నిమ్మకాయలన్నీ బౌల్లోకి పిండుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని ఒక బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జ్యూస్ చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో. ఇప్పుడు జ్యూస్నంతా బాటిల్లోకి నింపుకున్న తర్వాత మళ్ళా మనకి పిండిన తర్వాత కొన్ని నిమ్మకాయ చెక్కలు ఉన్నాయి కదండి, వీటిల్లో కూడా కొంచెం అట్లా జ్యూస్ మిగిలిపోతుంది. ఇప్పుడు వాటిని మనం ఫిల్టర్ చేసుకోవాలి. చేత్తో అలా నలుపుతూ పిండితే ఇంతకుముందు కొంచెం పిండుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం రొటేట్ చేస్తూ నలుపుతూ పిండినట్లయితే మిగిలిన జ్యూస్ అంతా ఫిల్టర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు గింజలన్నీ డ్రాప్ అయిపోతాయి. ఇలా నిమ్మకాయ ముక్కల్లో మిగిలిపోయిన నిమ్మరసాన్ని కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ నిమ్మరసానికి మళ్ళీ అలాగే కొంచెం ఉప్పుని కలిపి గాజు బాటిల్లోకి పోసుకొని గాలి పోకుండా గట్టిగా మూత పెట్టుకోవాలి. నిమ్మకాయ ముక్కల్లో మిగిలిపోయిన నిమ్మరసాన్ని చేత్తో పిండితే ఇంత వచ్చిందండి. ఈ రెండు బాటిల్స్ని గాలిపోకుండా గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సెకండ్ టైం చేత్తో పిండిన రసాన్ని ఫస్ట్ వాడుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం.
బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న నిమ్మకాయలని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ ముక్కల్ని చూస్తూనే తెలుస్తుంది కదండి, జ్యూసీగా ఇలా ఉండాలి. స్కిన్ కూడా పల్చగా ఉంది. మొదట ఫస్ట్ పచ్చడికి వాడే వస్తువులన్నీ బాగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని వాడుకోవాలి. నిమ్మకాయ ముక్కల్లో ఉన్న గింజలను కూడా చెక్ చేసుకొని గింజలన్నీ తీసివేయాలి. గింజలున్న నిమ్మకాయలు బాగా గ్రీన్గా ఉన్న పచ్చడి కొంచెం చేదు వస్తుందండి. ఇక్కడ నేను పచ్చడి కోసం 30 నిమ్మకాయలు, తర్వాత రసం కోసం ఒక 20 నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయలు కొన్ని చిన్నవిగా కొన్ని పెద్దవిగా అలా ఉంటాయండి. అందుకని మనం నిమ్మకాయలు ఎన్ని అనే కంటే మనం కప్పు కొలతల్లో తీసుకుంటే మనకి పచ్చడి కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ముక్కల్లో ఉన్న గింజలన్నీ తీసేసిన తర్వాత మనం కప్పు కొలతలతో పచ్చడి పెట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నిమ్మకాయ ముక్కల్ని కొలుసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు నిమ్మకాయ ముక్కలు, 2, 3, 4, 5 కప్పులండి. 5 కప్పుల నిమ్మకాయలకి 1 కప్పు ఉప్పు, 1.5 కప్పు కారం, 2 కప్పుల నిమ్మరసం, 1 స్పూను పసుపు కావాలండి. ఫస్ట్ 1 స్పూను పసుపు వేసుకుందాం. నెక్స్ట్ 1 కప్పు కల్లు ఉప్పు వేసుకుందాం. నెక్స్ట్ 1 కప్పు నిమ్మరసం కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్లు జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముక్క నలగకూడదు, ముక్కలకన్నిటికీ పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు కదా మనం నిమ్మరసం వేసుకున్నాము. ఇప్పుడు రెండో కప్పు కూడా పోసుకొని ముక్కలు మునిగేటట్లు చూసుకోవాలి. మీకు పచ్చడి ఇంకా గుజ్జుగా రావాలంటే ఇంకొక అర కప్పు నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. మామూలుగా ఇంతైతే సరిపోతుంది. అదే ప్రకారం మళ్ళా మీరు ఉప్పు కారం వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు గాలి పోకుండా మూత పెట్టుకొని ఒక 15 డేస్ ఊరనివ్వాలి. అప్పుడప్పుడు కలుపుతూ పచ్చడిని తడి తగలని ప్లేస్లో ఉంచాలి. ఇప్పుడు పచ్చడి కోసం 1 స్పూను మెంతులు, 1 స్పూను ఆవాలు దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తాళింపు కోసం కొద్దిగా శనగ నూనె తీసుకుని దానికి ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఆ తర్వాత కొంచెం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి ఎండుమిరపకాయలు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. పచ్చడిలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి వెల్లుల్లికి. కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తుంది. అందుకని ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు శనగ నూనె వేస్తున్నానండి. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. ఆయిల్ మొత్తం పోసి మరిగించినట్లయితే అందులో విటమిన్స్ అన్నీ పోతాయండి. అందుకే నేను ఆయిల్ లాస్ట్లో వేస్తున్నాను. 15 డేస్ నుంచి ఊరపెట్టిన పచ్చడి ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా జ్యూసీగా ఉంది కదా. ఏమాత్రం కలర్ మారకుండా జ్యూసీగా కలర్ఫుల్గా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటికి మనము కారము, ఆవాలు, మెంతుల పౌడర్ కలిపి తాళింపు వేసుకోవాలి. చూడండి ఎంత జ్యూసీగా గుజ్జు గుజ్జుగా వచ్చింది కదా. ఇప్పుడు కారము 1.5 కప్పు వేసుకుందాము. ఇప్పుడు కారం కలిసేటట్టు ఫస్ట్ కొంచెం కలుపుకుందామండి. చూడండి అలా బాగా పట్టించాలి ముక్కలకి. కారం ముందే మళ్ళీ ఆయిల్ వేస్తే ఇవన్నీ కలుపుకోవటానికి అవ్వదు. కారం అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందే రెడీగా పెట్టుకున్న తాళింపుతో పాటు ఆవాలు, మెంతుల పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. అన్నంలోకి ఈ పచ్చడి కొద్దిగా వేసుకుని వట్టిపప్పు కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు సమ్మర్లో పెరుగన్నంలోకి ఈ నిమ్మకాయ ముక్క ఒకటి వేసుకొని తింటే అన్నం మొత్తం పెరుగన్నంతోనే తినేయవచ్చండి. సి విటమిన్ అధికంగా ఉన్న ఈ నిమ్మకాయ పచ్చడి మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఒక బాటిల్లోకి, అది గ్లాస్ బాటిల్ అండి, తీసుకొని గాలి పోకుండా టైట్గా మూత పెట్టాలి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఫ్రెష్గానే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే కనుక కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గానే ఉంటుందండి. Thank you for watching.